మోడల్. ఓహో, బిల్డింగ్ ఇది కూడా అదేనా?
ఉమ్. టార్బాల్ పట్ట పెద్దది ఇది.
దగ్గర మగపిల్లలు కదా, దగ్గర దగ్గరకు రా, పక్కకు కాదు.
బెంగాళ నగర్ జంగాల కాలనీలో ఉన్న దుడ్డు వరలక్ష్మి గారి పూరిల్లు ఆమె దీపం పెట్టి గుడికెళ్ళొచ్చే లోపల తగలబడింది, అగ్ని ప్రమాదం జరిగింది. ఈ విషయం సామాజిక మాధ్యమాల్లో తెలుసుకొని ఆ రోజు రాత్రి వచ్చి ఆమెను పరామర్శించి జరిగిన నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఈ విషయాన్ని నెల్లూరు జిల్లా శాఖకు తెలియజేస్తే వారు ఒక రిలీఫ్ కిట్టు, అంటే వంట పాత్రలు, ఒక టార్పాలిను, టాయిలెట్స్ సంబంధించిన బ్రష్లు, ఇలాంటివి సరుకులతో ఉండే హైజీన్ కిట్ ఒకటి వాళ్ళు పంపించారు. అవి ఈరోజు వారికి అందజేశాము. అదేవిధంగా వారి పిల్లల చదువుల కోసం చదువుతున్నారు ముగ్గురు, వాళ్ళ చదువులకు వాళ్ళు ఏమేమైతే కోల్పోయారో, ఏమి అడిగితే అవి వారికి మా సభ్యులు వారికి కొనిస్తారు. అదేవిధంగా వాళ్ళ బట్టలు రెడీమేడ్ వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన బట్టలు కొనివ్వడం జరుగుతుంది. ఇది మా సభ్యుల నుంచి చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పంగానే పంపించిన జిల్లా శాఖ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.